బద్రీనాథ్ తలుపులు తెరిచిన వెంటనే ఏం జరిగిందో తెలుసా? శాస్త్రవేత్తలందరూ తమకు కనిపించిన వాటిని చూసి ఆశ్చర్యపోయారు. అలాగే అక్కడ ఉన్న బాబా యొక్క అద్భుతాన్ని చూసి భక్తులందరూ ఆయనకు నమస్కరించారు. ఇంతకు ఏమైందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ మతాన్ని విశ్వసించే వారిలో ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా చార్ధామ్ యాత్రను చేయాలని కోరుకుంటారు. ఇప్పటికే ఏప్రిల్ మాసంలో ఈ యాత్రకు వేలాది మంది భక్తులు ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. ఈ చార్ధామ్ యాత్రలోని పవిత్ర పుణ్యక్షేత్రాలలో బద్రీనాథ్ ఒకటి. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ప్రధాన ప్రదేశం. ఒకప్పుడు వృద్ధులు మాత్రమే తీర్థయాత్రలకు వెళ్లేవారు. చార్ధాములను సందర్శించడానికి ఎక్కువగా ఆసక్తి చూపించేవారు. కానీ కాలం మారింది. నేటి యువత కూడా దేవుడిని ఆరాధించడంలో వెనుకంజ వేయడం లేదు. వాళ్ళు కూడా దైవభక్తిలో నిమగ్నులవుతున్నారు. వృద్ధులే కాదు, యువత కూడా చార్ధామ్ యాత్రపై ఆసక్తి చూపిస్తున్నారు. దాని ఫలితంగానే ఈ రోజున అన్ని వయస్సుల వారు తీర్థయాత్రలు చాలా కామన్ అయిపోయింది. ఇటీవలే గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ధాములతో కూడిన చార్ధామ్ ప్రయాణం మొదలైంది. అయితే ప్రభుత్వ లెక్కల ప్రకారం యాత్ర ప్రారంభానికి ముందే 15 లక్షల మంది యాత్ర కోసం నమోదు చేసుకున్నారు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎన్నో వేల మంది భక్తులు ఈ చార్ధామ్ను సందర్శిస్తారని అంచనా వేస్తున్నారు. బాబా కేదార్నాథ్ యొక్క ఆలయ తలుపులు మే 10, 2024న తెరవబడ్డాయి. బాబా బద్రీనాథ్ తలుపులు మే 12న తెరిచి ఉంచారు. ఇంతలో బాబా బద్రీనాథ్ ధామ్లో తలుపులు తెరవగానే సీమ, రాజేంద్ర అనే ఇద్దరు భార్యాభర్తలకు జరిగిన అద్భుతమైన సంఘటన చూస్తే మీకు కూడా గూస్ బంప్స్ వస్తాయి. నిజానికి సీమ, రాజేంద్ర తమ ప్రేమ వివాహం ఎలాంటి ఆటంకం కలగకుండా జరగాలని భగవంతుణ్ణి వేడుకున్నారు. తమ పెళ్లి ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగితే చార్ధామ్ యాత్రకొస్తామని మొక్కుకున్నారు. కొన్ని నెలల తర్వాత వారి ప్రార్థన ఫలించింది. కుటుంబ సభ్యుల పరస్పర అంగీకారంతో వివాహం విజయవంతమైంది. చక్కటి దంపతులుగా పేరు తెచ్చుకున్నారు. ఇక ఇప్పుడు ఆ ప్రేమికుల వంతు వచ్చింది. వాళ్ళు మొక్కు తీర్చుకునే సమయం ఆసన్నమైంది. ఇక రాజేంద్ర మే నెలలో తన చార్ధామ్ యాత్రకు రెడీ అయ్యాడు. అలా వాళ్ళు గంగోత్రి, యమునోత్రిని సందర్శించిన తర్వాత మే 10న బాబా కేదార్నాథ్ స్థలానికి చేరుకున్నారు. అదే రోజున బాబా కేదార్నాథ్ ఆలియా తలుపులు తెరుచుకోవలసిన సమయం దగ్గర పడింది. భక్తులు భారీగా తరలి రావడంతో దర్శనం కోసం 5 నుంచి 6 గంటలు పట్టే అవకాశం ఉంది.
ఇక వారు తమ మొక్కు చెల్లించుకున్నారు. సీమ, రాజేంద్ర లైన్లో వెయిట్ చేసి బాబా కేదారనాథ్ను చక్కగా దర్శించుకున్నారు. ఇప్పుడు కేదార్నాథ్ నుండి బద్రీనాథ్ చేరుకుని చార్ధామ్ ప్రయాణాన్ని పూర్తి చేసే టైం వచ్చింది. కానీ మనిషి అంత తేలిగ్గా అన్నీ సాధించలేడు అంటారు. దేవుడు పెట్టే పరీక్షలు రాయాలి, దానికి ఎంతో ధైర్యం ఉండాలి. ఆయన వలన ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవాలి. అప్పుడే అనుకున్నది సాధిస్తాం. కాదు కాదు, సాధించేలా చేస్తాడు ఆ దేవుడు. సీమ, రాజేంద్ర బద్రీనాథ్ వైపు వెళ్ళినప్పుడు వారికి ఈ విషయం గురించి తెలీదు. అదే బాబా బద్రీనాథ్ తమ సహనానికి పెద్ద పరీక్ష పెట్టబోతున్నాడని. అతను బద్రీనాథ్ వైపు దారంతా రాళ్లతో నిండిపోయి ఉంది. కొండ ఎక్కాల్సి రావడంతో అతనికి ఆయాసం వస్తోంది. దానికి తోడు అతని గుండె చప్పుడు వేగం పెరుగుతోంది. కానీ ప్రతి పరిస్థితిలోనూ దేవుడు తమను కాపాడతాడన్న నమ్మకం మనసులో ఉండేది. సీమా, రాజేంద్రతో పాటు ఎంతోమంది భక్తులు ఆ మార్గంలో నిరంతరం పయనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే భక్తుడికి భగవంతునిపై విశ్వాసం ఉంటే ఏ అడ్డంకి అయినా అతన్ని దేవుడి దగ్గరకు వెళ్లకుండా ఆపలేదు. సీమా, రాజేంద్ర బాబా బద్రీనాథ్ మందిరానికి చేరుకున్నప్పుడు వాళ్ల ఆనందం అంతా ఇంతా కాదు. అయితే వారి సంతోషం ఆవిరైపోవడానికి ఎంతో సమయం పట్టలేదు. ఎందుకంటే తెచ్చిన సామాన్లన్నీ కొండ కింద లాకర్లో పెట్టారు. కొన్ని విలువైన వస్తువులను మాత్రం చేతిలో ఉన్న పర్సులో పెట్టుకుంది సీమ. తరువాత బాబా బద్రీనాథ్ దర్శనం కోసం సీమ, రాజేంద్ర వరుసలో నిలబడి బద్రీనాథుణ్ణి దర్శనం చేసుకున్నారు. అలా వాళ్ల చార్ధామ్ ప్రయాణాన్ని చాలా చక్కగా ముగించారు. అలా అనుకున్న మొక్కును తీర్చారు. కానీ వాళ్ళు ఆలయం నుండి బయటకు వచ్చి చూసుకుంటే ఆమె చేతిలో పర్సు కనిపించలేదు. ఇది చూసి ఇద్దరికీ పెద్ద షాక్ తగిలింది. ఎందుకంటే ఆ హ్యాండ్ బ్యాగ్ లోపల విలువైన వస్తువులు, పత్రాలు, ప్రయాణానికి సంబంధించిన డబ్బు అన్నీ ఉన్నాయి. అప్పుడు వాళ్ళకేం చెయ్యాలో అర్థం కాలేదు. ఎందుకంటే ఆలయ చుట్టుపక్కల అంతా వెతికారు. ఎంత వెతికినా పర్సు దొరకలేదు. ఆ పర్సులో చాలా డబ్బు ఉన్నందున ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. సీమ, రాజేంద్ర మనసులో ఇలా అనుకున్నారు, అసలు పర్సు ఎందుకు తెచ్చామా అని. కానీ రాజేంద్ర మాత్రం సీమను కొంచెం ఊరుకోబెట్టాడు. సీమ, నిజానికి మనం బద్రీనాథుడి రక్షణలో ఉన్నాం. మనతో పాటు మన వస్తువులను కూడా ఆ బద్రీనాథుడే రక్షిస్తాడు. తన భక్తుల్ని అలా వదిలేయడు అని నచ్చ చెప్పాడు. తర్వాత ఆలయానికి దగ్గరలో ఉన్న ఒక హెల్ప్ డెస్క్ డిపార్ట్మెంట్కి వెళ్లారు. అక్కడ పోలీసులకు జరిగిన విషయాన్ని ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు సీసీటీవీ కెమెరాల ద్వారా కూడా దర్యాప్తు చేసినా సీమ పర్సును కనుక్కోవడంలో ఎలాంటి క్లూ లభించలేదు. వారక్కడ పోలీస్ పోస్టులో ఏడుస్తూ కూర్చున్నారు. బాధాతప్త హృదయంతో ఆ దేవుడిని ప్రార్థించసాగారు. దయచేసి మా మాట వినండి, మీ పర్సు దొరుకుతుంది అని పోలీసులు చెప్పారు. ఈ మొత్తం సంఘటన జరిగి 5 గంటల తర్వాత ఒక అద్భుతం జరిగింది.
ఆ విషయం మీ మనసును కూడా కదిలిస్తుంది. అప్పుడు మీరు కూడా బాబా బద్రీనాథ్ భక్తుడిగా మారిపోతారు. 5 గంటల తర్వాత పోలీస్ పోస్టుకి ఒక కాల్ వచ్చింది. ఆ కాల్ ఒక సాధు మహారాజు నుండి వచ్చింది. నా బ్యాగ్లో ఎవరిదో ఒక పర్సు దొరికింది, అందులో చాలా డబ్బు ఉంది, సీమ అనే మహిళ పేరుతో ఉన్న చాలా ముఖ్యమైన పత్రాలున్నాయి. ఈ పేరుతో ఉన్న మహిళ ఎవరైనా తన పర్సు గురించి ఫిర్యాదు చేయడానికి పోలీస్ పోస్టుకు వచ్చినట్టయితే ఆమె పర్సు నా దగ్గర సురక్షితంగా ఉందని చెప్పండి అంటూ ఆ పోలీసులకు చెప్పాడు. బద్రీనాథుడి దర్శనం కోసం క్యూలో ఉండగా బహుశా అనుకోకుండా ఆమె పర్సు నా బ్యాగులో పడిపోయి ఉండవచ్చు అన్నాడతను. బద్రీనాథుడి దర్శనం చేసుకుని నేను 25 కిలోమీటర్లు ముందుకొచ్చేశాను. అయినా కానీ ఆమె పర్సును తిరిగి ఇవ్వడానికి బద్రీనాథ్కు తిరిగి వస్తున్నాను అని చెప్పాడతను. దీని తర్వాత పోలీస్ పోస్టు వద్ద ఉన్న పోలీసులు ఈ సమాచారం గురించి సీమ, రాజేంద్రలకు చెప్పారు. ఆ విషయం విన్న తర్వాత వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. సుమారు గంటన్నర తర్వాత ఆ సాధు మహారాజ్ పోలీస్ పోస్టు దగ్గరకొచ్చారు. సీమకు ఆయన పర్సును అందించారు. ఇది బద్రీనాథుడి యొక్క పెద్ద అద్భుతంగా చెప్పాలి. ఎందుకంటే సీమ, రాజేంద్ర తమ పర్సు దొరకదు అని హోప్స్ కూడా వదిలేసుకున్నారు. కానీ వారి ప్రార్థన మాత్రం వృధాగా పోలేదు. ఆ బద్రీనాథుడినే వేడుకున్నారు. ఆయన తన భక్తులను కరుణించాడు. వారి ప్రార్థనలు ఫలించాయి. దేవుడు వాళ్ల ప్రార్థన విని ఆ సాధు మహారాజ్ రూపంలో పర్సును తిరిగి పొందేలా చేశాడు. ఈ యుగంలో సీమ, రాజేంద్ర వంటి వారు చిన్న వయసులోనే నిజమైన భక్తితో భగవంతుని దర్శనం చేసుకునేందుకు పుణ్యక్షేత్రానికి వచ్చేవారు చాలా అరుదుగా కనిపిస్తారు. ఎందుకంటే ఈ యుగంలో ప్రతి తీర్థయాత్రలో భక్తుల కంటే యూట్యూబర్లు, బ్లాగర్లు, రీల్స్ చేసేవాళ్లే ఎక్కువగా కనిపిస్తున్నారు. వాళ్ళు తప్ప నిజమైన భక్తులు ఎవరూ కనిపించడం లేదు. మీరు ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా అందమైన దృశ్యాలను, ఫొటోస్, వీడియోస్ తీసే బదులుగా మీ మనసులో శివుణ్ణి చూడాలనే కోరికను పెంచుకోవాలి. ఆయన కోసం వెతకాలి, ఆయన గురించి ధ్యానించాలి. అప్పుడే దేవుడు మిమ్మల్ని కరుణిస్తాడు అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.